క్వశ్చన్ కాదు, మీకు అందరికీ తెలిసిందే. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
అందరూ. We are all one. We are all one unit.
అప్పుడు మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? అందరూ. మరి నీకు నువ్వు బెస్ట్ ఫ్రెండ్ కదా? ఆ అందరిలో నీకు నువ్వు కూడా బెస్ట్ ఫ్రెండ్ కదా. ఫస్ట్ మన బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే మనమే. ఎందుకు? ఇప్పుడు మీరు ఇంత చక్కగా కూర్చున్నారు, మీ ఫ్రెండ్ మీ మైండ్ చెప్పింది, mind is best friend కదా. మైండ్ ఏం చెప్పింది? చక్కగా కూర్చోండి, మంచి విషయాలు తెలుసుకోండి అని చెప్పింది. అదే మైండ్ ఇప్పుడు ఎందుకులే మనం వెళ్ళిపోదాం అంటే ఆ మైండే మీకు ఎనిమి అవుతుంది. సో ఫ్రెండ్ ఎవరో ఎనిమి ఎవరో సపరేట్గా లేరు. మీ మైండే మీకు బెస్ట్ ఫ్రెండ్ లేదా ఎనిమి. దీన్ని శ్రీమద్ భగవద్గీతలో ఏం చెప్పారంటే, ఉద్ధరేదాత్మ ఆత్మాన నా ఆత్మానం అవసాదయే. అంటే ఏంటి? నీవు నిన్ను ఉద్ధరించుకుంటే, నీ మైండ్కి మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటే ఆ మైండ్ ఒక బెస్ట్ ఫ్రెండ్ అయ్యి నిన్ను మంచి స్టేజ్కి తీసుకెళ్తుంది, ఉద్ధరిస్తుంది. నా ఆత్మానం అవసాదయే లేదు అంటే ఇప్పుడు ఏం చెప్తుంది, మార్నింగ్ 4:30 ఈ ఒక్కరోజే కదా ఎక్స్క్యూజ్ అంటూ అన్నాం అనుకోండి. ఒక్కరోజు కానీ మనం ఒక డిసిప్లిన్ మిస్ అయితే ఒక్కరోజు కూడా పర్వాలేదు, ఆ ఎక్స్క్యూజ్ వెళ్ళిపోతూ ఉంటుంది. సాక్షాత్తు శారదామాత గాని చెప్పారు. శారదామాత అంటే ఎవరు? రామకృష్ణ పరమహంస గారు విన్నారు కదా, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద గారు, శారదామాతే చెప్పారు. అంత గొప్ప ఆవిడ ఏమనిందంటే, ఒక్కసారి మనం ఒక డిసిప్లిన్ మిస్ అయితే మళ్ళీ తెచ్చుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అందులో పర్వాలేదు.